సంక్రాంతిని స్వాగతిస్తూ సంకీర్తన మకర సంక్రమణానికి స్వాగతం పలుకుతూ సంక్రాంతి పండుగ రోజులు శుభప్రదంగా జరిగి సర్వజనులకు శోభాయమానం కావాలని కోరుతూ రాయలసీమ రంగస్థలి కళాకారులు గోవిందనామ సంకీర్తనలతోని తమ భక్తి భావాన్ని చాటారు. రంగస్థలం చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి నిర్వహణలో నిరంతరం ప్రతి శనివారం కొనసాగుతున్న ఈ నగర సంకీర్తన నగర ప్రజలకు మేల్కొలుపు లాంటిది. వారం వారం పెరుగుతున్న ప్రజాదరణతో భగవంతుని నామస్మరణతో నగరవాసులకు ఎంతో ఉత్సాహాన్ని కలిగిస్తుంది. కార్యక్రమంలోని సింగంశెట్టి సుబ్బరామయ్య, సురేంద్రరాజు రెడ్డి, రెడ్డిబాబు, టీటీడీ రిటైర్డ్ అధికారి కృష్ణమూర్తి రెడ్డి, వాసు, జయమ్మ, జ్యోతి, ప్రమీల, కళ్యాణి, తిరుపాలచారి, వెంకటాద్రి, ధనుంజయరెడ్డి, చంద్రబాబు నాయుడు, కేశవరెడ్డి, సుబ్రహ్మణ్యం, మునిరత్నం, ఆచారి, తొండంనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, మునినాథరెడ్డి, సుధాకర్ నాయుడు భక్తులకు విక్రమ్ స్వామి ఆధ్వర్యంలో ప్రసాదాలను పంపిణీ చేశారు.
తిరుమల తిరుపతి.
చౌదరి ఈ గోవిందరాజ స్వామి ఆలయం చుట్టూ ప్రతి శనివారము ఉదయం జరిగే నగర సంకీర్తనలో మేమంతా కూడా సభ్యులం. ఈ నగర సంకీర్తన అనేది చాలా ఆరోగ్యదాయకమైన విధానం. ఇది పూర్వకాలం నుండి ప్రతి గ్రామంలో కూడా పొద్దున సాయంత్రం నగర సంకీర్తనలు జరిగేటి. అయితే మనము వాటిని అంతా మర్చిపోయి ఇప్పుడు మారిన ఈ టెక్నాలజీ సాంకేతిక ప్రపంచంలో వాటినన్నింటినీ మర్చిపోయి ఈరోజు ఎటంటే అటు ఒక దిశ దశ లేకుండా ఉండే సమాజం ఉంది ఈరోజు మనం చూస్తుంటే. ఇప్పుడు దీన్నంతా కూడా మనం సరిదిద్దుకోవాలి. మన సనాతన సాంప్రదాయంలో ఏవైతే ఉన్నాయో ఆ మార్గాల్ని మనం అనుసరించి, ముఖ్యంగా మోక్షము అని మన హైందవ సమాజంలో మోక్షము అనేది ఒక ఘట్టము. ఈ మోక్ష సాధన అనేదానికి ఒక మూడు మార్గాలు: భక్తి మార్గము, జ్ఞాన మార్గము, కర్మ మార్గం అని. అందులో భజనకు సంబంధించినది భక్తి మార్గము. ఈ భక్తి మార్గము ఈ భజనలో మనం పాల్గొనే దానివల్ల సులభ పద్ధతిలో మనకు మోక్షం దొరుకుతుందనేది కూడా మన పెద్దలు అనేక సందర్భాల్లో చెప్తూ ఉంటారు. అయితే ప్రతి వాళ్ళు కూడా, ప్రతి హైందవ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు కూడా ఈ భజనలో పాల్గొనేదానికి ప్రయత్నం చేసి ఇక్కడ ప్రతి శనివారము పొద్దున 5:30కు ప్రారంభమయ్యే ఈ నగర సంకీర్తనలో అందరూ కూడా వచ్చి పాల్గొని ఎక్కువ సంఖ్యలో ఈ సంకీర్తన చేసి ఆ విధంగా భగవంతుడి యొక్క ఆశీస్సులు పొంది ఆ మోక్ష సాధనకు కూడా అది మార్గం అవుతుందని చెప్పి నేను అందరికీ మనవి చేస్తున్నాను. తిరుపతిలో ఉండే ప్రజలందరూ కూడా ఇది ఒక అదృష్టంగా భావించి ఈ కార్యక్రమంలో పాల్గొనాలా, పొద్దునే వచ్చి ప్రతి శనివారం భజనలో పాల్గొనాలని నేను అందరికీ విన్నపం చేస్తున్నాను.